పోయినా పెన్షన్ అందరికి రేషన్ కార్డులు వచ్చినాయా ఊళ్ళో? రాలే. ఓ గా ముసలాం అట్లుంటది. అందరికి రేషన్ కార్డులు వచ్చినాయా? ఇక మీకు రాని వాళ్ళకు పెన్షన్లు ఒకటి మిగిలి ఉన్నాయి అంతేగా. త్వరలోనే రాని వాళ్ళకు పెన్షన్లు కూడా పెట్టించే బాధ్యత నాది. గవర్నమెంట్కు తర్వాత ఇల్లు లేని అందరు పెట్టిస్తాం. ఇల్లు రాని వాళ్ళందరూ కూడా ఇంతకుముందుకు ఒక మాట చెప్పినా, ఇల్లు రాని వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. మీకు డెవలప్మెంట్ విషయంలో, సంక్షేమ పథకాలు పేదలకు న్యాయం జరిగే విషయంలో ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు. సర్పంచ్ అభ్యర్థిని గెలిపించే బాధ్యత మాత్రం మీదే చెప్తున్నా. గెలిపిస్తారా లేదా? లేకపోతే పైసలు ఇస్తేనే ఓటేస్తామని అంటారా? ఏది మీరు చెప్పురు, ఏదో ఒకరు చెప్పురు. గెలిపిస్తారా లేదా? మీకు ఏదైనా సరే డెవలప్మెంట్ అభివృద్ధి కావాలన్నా వద్దా? కావాలంటే మన ఏం గుర్తు? కత్తెర గుర్తు, ఖమ్మంపాటి జ్యోతి. జ్యోతి వెలగాలి. జ్యోతి అంటే ఏంది? దీపం వెలగాలనా వద్దా? మీ ఊరు వెలుగులు నింపాలంటే జ్యోతిని గెలిపియాలి. గెలిపిస్తారా? మీ ఊరిని డెవలప్మెంట్ చేసే బాధ్యత నేను ప్రత్యేకంగా నేను నీ ఊరిని దత్తత తీసుకుంటా. పులిపల్పుల నేను అంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, రాబోయే 3 ఏళ్లల్లో మొత్తం డెవలప్మెంట్ చేపించే బాధ్యత నాది. మధ్యవర్తులు ఉన్నారు, ఆయన పెత్తనం ఈయన పెత్తనం అని అనుకోకూరి. పులిపల్పుల నుంచి ఎవరు వచ్చినా సరే నా పేరు వెంకటేష్, నా పేరు ఎల్లయ్య, నా పేరు మల్లయ్య, నా పేరు వేణు, పేరు చెప్పుకొని నా పేరు నా దగ్గర పని చేయించుకొని పోరి. ఆయన రావాలి, ఈయన రావాలి, ఈయన పెత్తనం ఆయన పెత్తనం అని మీరు ఎవరు అనుకోవద్దు. నేను మునుగోడులో ఉన్నప్పుడు ఎప్పుడైనా రాని, ఏ సమస్య వచ్చినా మీ సమస్యకు పరిష్కారం మీకు సాయం చేసే బాధ్యత నాది అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. Thank you.